వర్క్ గురించి వర్క్ గురించి మేము టెన్షన్ పడ్డాంలే మేడం.
ఒక పని మీకు టెన్షన్
మడత మడత పెట్టుకోరంటే మడత ఏమి పెట్టుకోరు?
నేను చూపిస్తా. రెండే రోజు ఎవరెవరు మధ్య ఏం పెట్టుకుంటారో, ఎక్కడికి పోతారో అందరూ బయటకు
అన్నీ వచ్చేది ఇక.
ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకొని రావాలి ఇక్కడికి. మాట్లాడడానికి.
నాగేశ్వరరావు.
నువ్వు మడత పెట్టుకో, మడత పెడతారు, అయిపోయే లోపల మడత పెడతారు ఎమ్మెల్యే. నీకెందుకు చెప్పు?
నీళ్ళు తాగడానికి కూడా కష్టంగా
అప్పుడే మొదలైంది ఇక్కడ ఊర్లో లేవే తాగడానికి.
టీఎం టీఎంసీ నరనే.
సార్ మీరు ఇది పరిస్థితి మన రాష్ట్రంలో. కనీసము ఏదైనా ఒక ప్రాజెక్టు పూర్తయింది అని అన్నారు. మొన్న ఎవరో పాపము అధికారంలో ఉన్న నేత ఒకడు జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్కి వచ్చారు. మీటింగ్కి వస్తే ఆడ ఏమన్నాడు, అమృత్ స్క్రీ స్కీము ఏదైతే తెలుగుదేశం హయాంలో వచ్చిందో అది మొదలు పెట్టాము, పైప్ లైన్లు వేసాము. అప్పటికప్పుడు ప్రభుత్వం మారడంతో వీళ్ళు ఏమి చెయ్యలేక చాతగాక ఇప్పుడు రీసెంట్ గా పనులు మొదలు పెట్టి ఆయన ఏమన్నాడు, అమృత్ స్కీమ్ లో మాకు పైప్ లైన్ వేసాము, వెలుగోడు నుండి నంద్యాలకు పైప్ లైన్ వేసాము, అంతా పూర్తయింది, నంద్యాలను సస్యశ్యామలం చేసినాము, ఆ ముప్పై సంవత్సరాలకు తగ్గట్టు నీళ్లు కూడా ఇచ్చినాము అని అన్నాడు. అని అంటే ఏంది తట్టుకో చూద్దాము, ఈడ పాపం నంద్యాల ప్రజలు అంతా తాగడానికి కూడా నీళ్లు లేవు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బుల్లెట్ ప్రూఫ్ బండిలో వస్తే నమస్కారాలు పెట్టుకుంటే వెళ్ళిపోయి ఆడ కనీసం మహిళలు బిందెలు పట్టుకొని ఉన్నారు మహిళలు, వాళ్ళని వాళ్ళు కనిపించలేదా, మాకు కనిపించరే, తట్టుకో చూద్దాం ఇక్కడ ఏంది సమస్య, ఎందుకు నీళ్లు వస్తలేవు, పాపం ఇది పైప్ లైన్ అంతా అయిపోయింది అని అనుకొని వచ్చినాం. వీడికి వస్తే ఎమ్మెల్యే పర్మిషను లేకపోతే ఇక్కడ ఇంజనీర్ పర్మిషన్ తీసుకొని చూడాలంట ఈ వర్క్ని. ఇంకా ఆలోచన చేయండి. ఇక్కడ చూస్తే ఆయన ఎవడో నేత పాపము చాలా పెద్ద ఎత్తున చప్పట్లు కూడా కొట్టించి మాట్లాడినాడు. లాస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడో ఆయన వర్క్ స్టార్ట్ చేసినాము అని శంకుస్థాపన చేసినాడు. మళ్ళా సాక్షిలోనే వచ్చింది అది కూడా వీడియో. మళ్ళా ఫిబ్రవరి ఈ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో మళ్ళా సాక్షినే, ఇది వేరే పేపర్ కాదు. మళ్ళా ఎమ్మెల్యే ఎంపీ కూడా ఉన్నారు పాపం ఆడ, అంతా పూజలు చేసి పసుపు కుంకుమలు వేసి మళ్ళా నిర్మాణ పనులు ప్రారంభించినారంట. ఏమన్నా మన ఎంపీ గారు పసుపు కుంకుమతో ఆయన కల్తీ ఇత్తనాలు కూడా కొంచెం చల్లినట్టున్నాడు ఆడ.
ఆ ప్రారంభించినారంట. అంటే ఫిబ్రవరి నెలలో ప్రారంభించినారు. ఇప్పుడు మొన్న ఇరవై తొమ్మిదో తేదీ వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. వస్తే పూర్తయినాయి, నీళ్లు కూడా వచ్చేసినాయి అని చూస్తే తీరా ఇక్కడ చూస్తే కనీసం ఇక్కడ మోటార్లు లేవు, మోటార్లు ఇంకా బిగించలే, పంపింగ్ సిస్టమ్ కూడా లేదు, మోటార్లు లేవు, పంపింగ్ సిస్టము లేదు. ఎట్లా పారుతాయి నీళ్లు? ఏమన్నా వాళ్ళ లేఅవుట్ లో కూర్చొని ఒక స్ట్రాతో నీళ్లు తాగినట్టు అంత సులభం అనుకుంటున్నారా వీళ్ళు నీళ్లు ఇక్కడి నుంచి అక్కడికి పంపించడం? లేదంటే మన ఎంపీ గారు ఢిల్లీలో కూర్చోనో లేకపోతే ఆయన సీడ్ ఫ్యాక్టరీలో కూర్చొని స్ట్రాలో నీళ్లు తాగడం అనుకుంటున్నారా ఇక్కడ నీళ్లు పంపించడం అంటే? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అక్కడ హంద్రీనీవా నీళ్లు తీసుకొచ్చి ఆడ మన కుప్పానికి ఇస్తాను అన్నాడు. ఏదో పెద్ద పలకలాగా తెచ్చి బటన్ ఏదో నొక్కా, మరుసటి రోజే గేట్లు కూడా ఎత్తుకొని పోయిరి. అంతే, ఇది కూడా అయిపోయింది అయిపోయిందని చూపించి ప్రజలను మోసం చేస్తూ అయిపోయిందంట. ఎక్కడ అయిపోయిందని అసలు నీళ్లు పారుతుంటే మనకు సౌండ్ అనే వినిపిస్తుంది కదా, ఏమీ లేదు. ఆడ చూస్తే నంద్యాలలో ఏమో ఫిల్టరేషన్ బెడ్ అని పెట్టి ఆడ కేసీ కెనాల్ నీళ్లు ఫిల్టర్ ఫిల్టర్ అవుతున్నాయి. కనీసము ఓవర్ హెడ్ ట్యాంకు లేదు అక్కడ. ఆ నీళ్లు ఫిల్టర్ అవుతున్నాయి కానీ ఇక్కడ నీళ్ళు, ఇక్కడ నుంచి నీళ్లు వస్తాయి కదా ఫిల్టర్ కావడానికి. మనం అడిగితే ఇదా, ఇది వచ్చేసి అర్బన్ లోకల్ నుంచి ఉంటుంది ఫండ్స్ ఏవైతే ఉన్నాయో. లోకల్ మున్సిపాలిటీ వాళ్ళు యాభై శాతం ఇస్తారు, అట్లాగే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు కలిసి యాభై శాతము ఫండ్స్ ఇస్తారు. మరి ఇక్కడ పైప్ లైన్స్ కొంతమంది ఇంజనీర్లే చెప్పిన విషయం ఏంటంటే మామూలుగా ఎలక్ట్రోస్టీల్ పైప్స్ వాడతారు, లేదంటే టాటా పైప్స్ వాడతారు. అట్లాంటి హై గ్రేడ్ పైప్ లైన్స్ వాడితేనే మనకు అప్రూవల్ వస్తుంది. ఇంకా ఇది అప్రూవల్ పోలే, నీళ్ళు ఎప్పుడైతే వదులుతారో అప్పుడు వీళ్ళు అప్రూవల్ తీసుకొనే వదులుతారు. కానీ ఇక్కడ వేసిన ఒక మీటర్ చిన్న ఒక మీటర్ సైజ్ శాంపుల్ తెచ్చుకొని చూడమనండి, ఏదో మామూలు.